మీ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డిగా ఎట్లా ఏమైనా పనులు చేస్తున్నా?
రాజగోపాల్ రెడ్డి చేస్తుండు, బాగానే అవుతున్నాయి. ఇండ్లు వస్తూనే ఉన్నాయి, రైతు బంధు వస్తూనే ఉండే, అన్నీ వస్తున్నాయి.
ఇండ్లు ఇచ్చగా ఇండ్లు ఇచ్చిండు ఎవరి
ఇంకేం వస్తున్నాయి?
మాకైతే ఏమి ఇవ్వలే, కానీ ఇచ్చిన వాళ్ళకైతే ఇచ్చిండు.
ఇంకేం వస్తుంది? ఏమున్నాయి వస్తుంది, ఇంకేం వస్తుంది ఇంకా?
అంటే చాలా మంది కేసీఆర్ ఉంటే అయిపోతుండే ఇట్లా అంటున్నారు కొంతమంది.
బక బక్క గుడిసెలకేమి ఇయ్యలేదు
కేసీఆర్ ఉంటే మంచిగా ఉండే అని కూడా అంటారుగా.
ఇక కేసీఆర్ ఉన్నప్పుడు కేసీఆర్కి వచ్చినాయి, దేవుడు ఎవరు ప్రభుత్వం అది చేస్తుంది.
మంచిగా.
ఏం పని చేస్తారన్నా మీరు?
వ్యవసాయం
వ్యవసాయం. ఎన్ని ఎకరాలు ఉంది?
3 ఎకరాలు వచ్చినాయి.
రైతు బంధు ఇట్లా వచ్చిందన్నా? వచ్చిందా? కొంతమందికి రాలేదా రైతు బంధు?
ఇక రాను రాలంటే రాలేదు, వచ్చిన వస్తుంది.
కొంతమంది అంటారు రాను ఇక వచ్చిన వాళ్ళే తప్పు కాకుండా ఉంటారు.
ఇప్పుడు ఈయనైతే బాగానే పనులు చేస్తున్నాను మరి.
ఇక ఎవరు చేసినా అది చేస్తారు. ఈయన చేస్తుండు ఆయన చేస్తే ఏం చెప్తావా? ఎవరు చేసినా పోతున్నా వస్తూనే
ఈయన బాగానే సేవా కార్యక్రమాలు చేశాడు నిజమేనా?
చేస్తుండే రాజగోపాల్ రెడ్డి చేస్తాడు చేస్తాడు.
అదే ఈ 1,00,000 రూపాయలు ఒక దెబ్బలు తాకితే హాస్పిటల్లో బిల్లు కట్టడం.
ఇచ్చిండా తేడా? ఇస్తుండు ఇస్తుండు చేస్తున్నాడు, జరుగుతుంది. పర్వాలే.
ఏందే?
అది పోయిన వాళ్ళు.